బతుకమ్మ, దసరా పండుగకు దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను నడిపిస్తోంది. పాఠశాలలు, కార్యాలయాలకు సెలవుల ప్రకటనతో సొంతూళ్లకు ప్రయాణమవుతున్నారు. దూర ప్రాంతాలకు వెళ్లేవారి సౌకర్యార్థం దక్షిణ మధ్య రైల్వే 644 ప్రత్యేక సర్వీసులను నడిపించాలని నిర్ణయించింది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా రైళ్ల సంఖ్యను మరింత పెంచనున్నట్లు అధికారులు తెలిపారు. పండుగకు ఊళ్లకు వెళ్లేవారితో ప్రధాన రైల్వే స్టేషన్లు రద్దీగా మారాయి.
బతుకమ్మ, దసరా పండుగ సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే పలు ప్రత్యేక రైళ్లను నడిపిస్తుంది. నవరాత్రి ఉత్సవాలు, పండుగ సెలవుల వేళ భక్తుల రద్దీ కొనసాగుతోంది. ప్రయాణికుల సౌకర్యార్థం దక్షిణ మధ్య రైల్వే 644 ప్రత్యేక సర్వీసులు నడిపిస్తోంది. ఈ రైళ్లు ఈ నెల 15 వరకు అందుబాటులో ఉండనున్నాయి. సికింద్రాబాద్, కాచిగూడ, మహబూబ్ నగర్, తిరుపతి రైల్వే స్టేషన్ల నుంచి ముఖ్యమైన రూట్లలో ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. దక్షిణ మధ్య రైల్వే నుంచి 170, ఇతర ప్రాంతాల నుంచి దక్షిణ మధ్య రైల్వే మీదుగా 115 రైళ్లను నడిపించనున్నారు. మరో 185 పాసింగ్ త్రూ రైళ్లు అందుబాటులో ఉంటాయని అధికారులు వెల్లడించారు. పండుగ సెలవులతో నగరంలోని ప్రధాన స్టేషన్లలో భారీగా రద్దీ నెలకొంది. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. రిజర్వేషన్లు చాంతాడంత పెరిగిపోయాయి. వెయిటింగ్ లిస్టు వందల సంఖ్యలో పేర్కొంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వైపునకు వెళ్లే రైళ్లలో నిలబడి వెళ్లేందుకు చోటు ఉండని పరిస్థితి ఉందని ప్రయాణికులు వాపోతున్నారు. సాధారణ ప్రయాణికులు కనీసం బోగీల్లోకి వెళ్లే పరిస్థితి ఉండటం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రిజర్వేషన్ చేయించుకుందామంటే టూ టికెట్సే దొరికాయి. ఒకటేమో జనరల్ తీసుకున్నాను మా పాప కోసం. చాలా రష్గా ఉంది, ఇంకా అడ్జస్ట్ అయిపోదామని ఇంక వెళ్తున్నాము. అన్నీ అండి అస్సలు దొరకట్లేదు. తత్కాల్లో తీసుకున్నా కానీ దొరకట్లేదు. మళ్ళీ తత్కాల్లో ప్రీమియం ఉంది, అది మేము బుక్ చేసుకున్నాము. రెండే దొరికినాయి, ఇంకొకటి దొరకలేదు. ఒకటి మామూలుగా తీసుకున్నాము ఒకటి. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు రష్గానే ఉన్నారు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా రష్గా ఉంది, అస్సలు దొరకట్లేదు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ప్రయాణికుల తాకిడి పెరిగింది. రైలు వచ్చే 3-4 గంటల ముందే వచ్చి ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొంది. రద్దీకి అనుగుణంగా మరిన్ని ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేయాలని, ప్రస్తుతం ఉన్న రైళ్లకు అదనపు బోగీలను ఏర్పాటు చేయాలని ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు.